నా పేరు అబ్బేరెడ్డి లాలెప్ప, రైతు. నాది పెద్ద పొలంలో 5 ఎకరాలు ఇస్తున్నది. ముగ్గురు డీపీ కట్టినాము. ఇంతవరకే డీపీ 2023కి డీపీ ఇచ్చినారు. ఇంటికాడ పెట్టుకున్నాము. ఇంతవరకు కనీసం అంటే 3 నెలల 2 నెలల పూలు నాటినారు. ఇంతవరకు లేదు, ఏమి లేదు. అది సార్ మా పరిస్థితి.
అధికారుల దృష్టికి ఏమైనా తీసుకుపోయినారా?
అధికారులు చూస్తారు. మా ఊళ్ళో స్పందన ఇచ్చినాము, ఎంఆర్ఓకి ఇచ్చినాము, కలెక్టర్ ఆఫీస్ ఇచ్చినాము. వాళ్ళు ఏం చేసుకుంటూ చేసుకోమని చెప్తారు అధికారులు.
అధికారులు.
అదే మేమేమంది తక్కువ కులాలు వినాయకుతున్నారు మమ్మల్ని. ఏమన్నంటే సుత్తమయ్య అవి రాలే ఇవి రాలే అంటారు.
అంటే డీడీ కట్టి 2 సంవత్సరాల క్రితం కడితే మీకు వేసి ఇప్పుడు ఇచ్చిన ట్రాన్స్ఫారము. అయితే మీ తర్వాత డీడీలు కట్టిన వాళ్ళకి ఏమన్నా ట్రాన్స్ఫారంకి కనెక్షన్ ఇచ్చినారా?
ఇచ్చినారు కొన్ని ఊర్లో, కొన్ని ఊర్లు ఇచ్చారు. ఆ ఊర్లో మనకి ఇంతవరకు రాలేదు. అది కావాలంటే మా ఊళ్ళు ఇంతకుముందు ఈసారి ఏం చేశాడు, మాకు వచ్చిన సామాన్లన్నీ ఏ రోజుకి ఎత్తిచ్చినాడు. ఏమన్నంటే ఆ సార్ అని చెప్తారు అధికారులు. మేము ఏం బాధపడాలి వాళ్ళకి? అది మా సమస్య. మాకు వెంటనే కనెక్షన్ వైరింగ్ ఇచ్చి మేము మా పులుసు పెట్టినాము, టమాటా నాటినాము. మాకు మీరు ఎంతో తొందరగా సాయం చేస్తే మాకు బాగుపడతాము రైతులు. సారి నష్టపోతాము. కనీసమైన మేము 4 ఎకరాలు పొలం ఉంది.